హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక ఉచితంగా నలభై వేలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఈ నలభై వేలు ఎవరికి ఇస్తున్నారు, ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశంలో ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల్లో పనిచేసే ఉద్యోగులందరికీ కూడా పిఎఫ్ అకౌంట్ ఉంటుందనే విషయం తెలిసిందే. అయితే ప్రతి నెల ఈ అకౌంట్లో కొంత మొత్తం జమ అవుతుంది. ఈ మొత్తానికి ప్రభుత్వం ప్రతి ఏటా కూడా వడ్డీని జమ చేస్తుంది. ఇక ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ పిఎఫ్ ఖాతాదారులకు శుభవార్త అందించేందుకు సిద్ధమైంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పిఎఫ్ ఖాతాల్లో వార్షిక వడ్డీ మొత్తాన్ని కూడా జమ చేయనుంది. ఇక ఖాతాల్లో ఉన్న మొత్తం ఆధారంగా కొందరికి నలభై వేల వరకు అదనపు లాభం అందే అవకాశం అయితే ఉంది. ఇది పూర్తిగా వడ్డీ రూపంలో వచ్చే మొత్తం కావటం విశేషం. ఇక ఈ ఆర్థిక సంవత్సరానికి ఈపీఎఫ్ఓ ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం వడ్డీ రేటును అమలు చేస్తుంది. ఇక పిఎఫ్ ఖాతాలో ఎక్కువ మొత్తంలో పొదుపు ఉన్న ఉద్యోగులకు ఎక్కువ వడ్డీ లభిస్తుంది. ఉదాహరణకు ఖాతాలో ఐదు లక్షల వరకు బ్యాలెన్స్ ఉన్నవారికి నలభై వేల వరకు వడ్డీ జమ కావచ్చు. ఇక బ్యాలెన్స్ తక్కువగా ఉన్నవారికి వడ్డీ మొత్తం కూడా తక్కువగా ఉంటుంది. ఇక ప్రతి సంవత్సరం ఈపీఎఫ్ఓ అంటే పిఎఫ్ ఖాతాలో ఉన్న మొత్తంపై వడ్డీని లెక్కించి నేరుగా ఖాతాల్లోనే జమ చేస్తుంది. ఉద్యోగులు ప్రత్యేకంగా దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు. వడ్డీ జమ అయిన తర్వాత పాస్బుక్లో ఆ వివరాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ విధంగా పిఎఫ్ ఖాతా ఒక దీర్ఘకాల పొదుపు సాధనగా ఉపయోగపడుతుంది.